బీఆర్ఎస్ ఏలుబడులున్నప్పుడు ఎవరైనా కొత్తగా కంపెనీలు పెట్టాలనన్నా, ఆఫీసులు తెరవాలనన్నా ముంబై, నోయిడా, బెంగళూరు అసొంటి సిటీల్లో ఆఫీస్ కిరాయిలు తడిసి మోపడైతున్నాయని హైదరాబాద్ దిక్కే చూస్తుండేది. బీఆర్ఎస్ ఏలుబడుల సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి హైదరాబాద్ స్వర్గధామం లెక్క వెలుగులు జిమ్మింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలా ఉన్న ఆఫీసులు కూడా షట్టర్లు బంద్ చేసి మూసుకునే కథ అవుతుందని ఖుద్దు రిపోర్ట్లే చెప్తున్నాయి. మన కాంగ్రెస్ పరిపాలన అంటే మామూలుగా ఉండదు కదా. ఎవరన్నా కొత్త తెచ్చేటందుకు పోటీ పడుతుంటారు కానీ మన the great పాలకులు ఉన్న ఎల్లగొట్టేటందుకు ఆరాట పడుతుంటారు. బోత్ are not same అని అనిపిస్తుండ్రు. హైదరాబాద్లో ఒకప్పుడు ఆఫీస్ స్పేస్ లీజింగ్ తీసుకున్నట్ల మస్తు డిమాండ్ ఉండేది. కానీ ఇప్పుడు ఆఫీస్ బిల్డింగ్లు పడావు పడి ఉన్న కిరాయికొచ్చి తీసుకునేటోళ్ళే కరువయిండ్రు. హైదరాబాద్ అంటే పెద్ద పెద్ద కంపెనీలు ఆఫీసులు పెట్టేటందుకు ఉరుకులాడుతుండే. ఏమంటే కాంగ్రెస్ వచ్చిందో అప్పటి సంది ఆఫీసులు పెట్టేటందుకు కంపెనీలు వెనక ముందు అవుతున్నాయి అన్న మాటలు వస్తున్నాయి. సర్కారు పట్టింపు లేని తనంతో ఉన్న కంపెనీలు కూడా దుకాణం మూసేసి ముల్లె మూట సదురుకొని పోయేటట్టు కనబడుతుందట పరిస్థితి అని హైటెక్ సిటీ దిక్కు ఉండేటోళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు. నిరుడితోటి పోటీ పోలిస్తే ఆఫీసు బిల్డింగ్లు కిరాయికి తీసుకునే దాంట్లో 54% తగ్గిపోయింది. పోయిన సంవత్సరం Q3 2023లో 2.38 మిలియన్ చదరపు అడుగులున్న బెంగళూరు ఆఫీస్ స్పేస్ను దాటేసి మన హైదరాబాద్ 2.70 మిలియన్ చదరపు అడుగులతోటి ఇండియాలోనే నెంబర్ 1 నిలబడ్డది. కానీ కొత్త సర్కారు వచ్చినాక ఇయ్యాల అది హైదరాబాద్లో ఆఫీస్ స్పేస్ లీజింగ్లా 1.26 మిలియన్ చదరపు అడుగులకు పడిపోయింది. కానీ ఇదే టైంలో బెంగళూరు, పూణే, ఢిల్లీ, చెన్నైలో మాత్రం పెరిగింది. మరి ఇట్లెందుకైందో మీరే కామెంట్లలో చెయ్యండ్రి. ఇది ఎవరి పనితనమో చెప్పుండ్రి. వాడవాడకు బస్తీ దవాఖాన్లు పెట్టిన ఘనత kcr ది. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడేటందుకు సర్కారు దవాఖాన్లలో వైద్యాన్ని కార్పొరేట్ లెవెల్కు తీసుకుపోయింది kcr సార్ సర్కారు. ఇక సర్కారు దవాఖాన్లలో కాన్పులు చేసుట్లా దేశంలోనే రికార్డులు నమోదు చేసింది kcr సర్కార్. కానీ ఇలా సర్కారు దవాఖాన్ల ఆలత ఏమైంది అందరు చూస్తూనే ఉన్నారు. దగ్గరనే దవాఖానున్న అందులో సవలతులు ఉండయి, డాక్టర్లు ఉండరు, డాక్టర్లున్న మందులు దొరకాయి. చిన్న పరిశాన్ ఉంటుందా? రాష్ట్రంలో కిడ్నీ పేషెంట్లు డయాలసిస్ చేసుకునేందుకు దూరం పోవాల్సి వస్తుందని ఎక్కడోళ్లకు అక్కడ డయాలసిస్ సెంటర్లు కూడా పెట్టించిండు kcr సార్. కానీ ఇలా కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక డయాలసిస్ సెంటర్ల పరిస్థితి కూడా దయనీయంగా మారిపోయింది. kcr సార్ సర్కార్ దిగిపోవడంతోటే సర్కార్ దవాఖాన్ల ఆలతు కూడా వాడిపోయింది. రాష్ట్రంలో ఎవ్వరు కూడా జబ్బులతోటి మంచం పట్టొద్దని పెద్ద ఆలోచన చేసి సర్కారు దవాఖాన ఆలతు kcr సార్ మార్చిండ్రు. కంటి వెలుగు, ప్రసూతి కేంద్రాలు, బస్తీ దవాఖాన్లు పెట్టి ఎంతో మందికి ఆరోగ్య సేవలు అందించిండు. కిడ్నీ పేషెంట్లు ఎవ్వరు కూడా డయాలసిస్ కోసం దూరం పోయి దండ్లాడొద్దని డయాలసిస్ కేంద్రాలు పెట్టించిండు. కానీ కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక కొత్త వెట్టుడు కాదు, ఉన్న వాటిని కూడా చక్కగా నడిపే దిక్కు లేకుండా అయింది. డయాలసిస్ సెంటర్లు పడావడ్డ సెంటర్లు అయినాయని కిడ్నీ పేషెంట్లంతా ఇలా సచివాలయం ముట్టడించిండ్రు. సర్కారే మమ్మల్ని ఆదుకోవాలని గోడల్లా పోసుకున్నారు. సర్కారు 10,000 పింఛనిచ్చి మమ్మల్ని కాపాడాలని డిమాండ్ చేసిండ్రు. బీఆర్ఎస్ ఏలుబడిలా కిడ్నీ పేషెంట్లను మంచిగా అరుచుకున్నారు, ఏం గింత బాధ రానియలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి సంది మా గోస పట్టించుకున్నదే లేదు.
నాకు 2011లో నిమ్స్లో అయింది నాకు సర్జరీ. సో మేము ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే, మాకు మెడిసిన్ గురించి ప్రాబ్లం అవుతుంది. అలాగే స్పెషల్గా కిడ్నీ పేషెంట్లు రోజు ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. ట్రాన్స్ప్లాంట్ అయ్యాక వారి పరిస్థితి ఎట్లా అంటే యాజ్ ఏ బెలూన్ లెక్క అట్లా కొన్ని ఇయర్కి 2-3 టైమ్స్ అడ్మిషన్ అవుతుంది. సో దానివల్ల పేషెంట్ పైన చాలా భారం పడుతుంది. ప్రభుత్వం పెద్ద పెద్ద మనసు చేసుకొని వాళ్ళని కొంచెం స్టడీ చేసి ఏపీలో మాదిరిగా 10,000 రూపీస్ ఇవ్వాలని నా యొక్క విన్నపం అండి. Thank you.
Deputy సీఎంని కలిసి మా గోస చెప్పుకుందామని వస్తే చెప్పుకొని ఇస్తలేరు, మా బాధ సర్కార్ కినబడతలేదు, మాకు మెరుగైన వైద్యం అందించి మమ్మల్ని ఆదుకోవాలని గోడ ఎల్ల పోసుకుంటున్నారు పాపం కిడ్నీ పేషెంట్లు. దవాఖాన్లలో మందులు లేక పానాలు పోతుంటేనే మెసులుతలేదు ఆరోగ్య శాఖ. ఇక కిడ్నీ పేషెంట్లను పట్టించుకునేంత తీరిక ఆలకేడుందని అంటుర్రట సర్కారు చక్కదనం తెలిసినోళ్ళు. మన తెలంగాణ జనం ఎంత పుణ్యం చేసుకుంటే ఇంత మంచి గుళ్ళ మంత్రి దొరుకుతుంది చెప్పుండ్రి. వేదాలు ప్రవచనాలతోటి భక్తుల పాపాలను శుద్ధి చేసే గుళ్ళెకు మంత్రిగున్న సురేఖక్క మాట్లాడుతున్న ఒక్కో మాటలు వింటుంటే మామూలోళ్ళకే నెత్తులు కుతకుత ఉడుకుతున్నాయి. అక్కినేని కుటుంబం వాళ్ళకి ఎట్లుండాలి, కింద పడ్డా కూడా నాదే పై చెయ్యి అన్నట్టు నేను అన్న దాంట్లో తప్పేముందని బకాయిస్తుందంటే సురేఖక్కకు ఏమైందని అనుమానపడుతుండ్రు అంతా. ఇక akkineni akhil అయితే సురేఖక్కని ఇడిచిపెట్టనని సాఫ్ సీదా చెప్పేస్తుండు. సినిమాలను ఎట్లా పడితే అట్లా అలకదక్కువ చేసి ఏమైనా మాట్లాడొచ్చు అనుకుంటున్నది గుళ్ళ మంత్రి సురేఖక్క. నా వ్యాఖ్యలకు బాధపడితే సారీ అని అట్లా కూడా ఎక్కిరిచ్చినట్టే సారీ చెప్పింది. బాధపడితే సారీ అట. సరే అట్లాని ఊకుందామంటే నేను అన్నది అట్లా తప్పేముంది, ఇడుపు కాగితం ఎందుకయిందో సమంత ఏమన్నా చెప్తుందా బయటికి అని మళ్ళా గట్లనే మాట్లాడుతుందంటే ఇక ఆమెను ఏమనుడో తెలుస్తలేదని నెటిజన్లు బగ్గుమంటున్నారు. పార్టీ ఎందుకు ఇసొంటోళ్ళ మీద చర్యలు తీసుకుంటలేదని గరమైతాండ్రు. ఫంక్షన్ హాల్ను కాపాడుకోనికే కోడలను మంది దగ్గరికి పంపిండని జుగుప్సకరమైన మాటలు మాట్లాడి వాటిని సమర్థించుకుంటున్నది సురేఖక్క. పవిత్రమైన గుళ్ళకు మంత్రి గుండి గసంటి గలీజ్ మాటలు మాట్లాడిన పార్టీ ఆమెను ఎందుకు వెనకేసుకొస్తుంది? పిసిసి ప్రెసిడెంట్ సార్ అయితే ఇంతటితోటి ఇడిచిపెట్టాలని సినిమాలకు వార్నింగ్ ఇస్తుండు. అధికారం ఇచ్చింది అడ్డగోలుగా మంది మీద బండలేస్తందు కానీ జనమే ఇచ్చంత పోతాండు. ఇక వాళ్ళ కుటుంబం మీద చేసిన కామెంట్లతోటి అఖిల్ అయితే కన్నెర్ర చేస్తాండు. సురేఖను అసలే ఇడిచిపెట్టేది లేదు, అసొంటి మాటలు ఎవ్వరు కూడా మాట్లాడరు, ఆమె సమాజంలో ఉండేటందుకే అర్హత లేదు, ఆమె ప్రవర్తన సిగ్గుచేటు, క్షమించరానిది, గిసొంటోళ్ళు జనాలను పాలిచ్చే లీడర్లా సిగ్గు సిగ్గు అనుకుంటా మస్తుగా గరమైండు. అఖిల్ పోస్టుకు నెటిజన్లు కూడా మద్దతు చెప్తాండ్రు. ఆమెను మంత్రి పదవులకెళ్ళి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తాండ్రు. ఇక కాంగ్రెస్ ముఖ్యమంత్రి అసొంటి మాటలకు బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి ఇక వాళ్ళకి ఆనిముత్యాల లెక్కనే అగుపిస్తుండొచ్చు. మరి చూడాలే బర్తరఫ్ చేస్తారా చేయరా. ఇప్పటికైతే అధిష్టానం నిర్ణయం తీసుకుందట మంత్రి పదవి నుంచి తీసేయాలనని. ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలకదు విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టు టీజీపీఎస్సీని ఎంత ప్రక్షాళన చేసినా దాని తీరైతే మారతలేదు. ఇంతకు మించి కిందికి పోదు అనుకున్న ప్రతిసారి అభ్యర్థులను పూల్సును చేస్తుంది అని మండిపడుతుర్రు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చక్కదనం చూసినోళ్ళు.
తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషను బండరాయి ఒకటే ఉన్నట్టున్నది. అది ఎంత వాన పడ్డా ఎంత నీళ్ళలేసినా ఎట్లా కరగదో పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా గట్లనే మారది అని అంటారు అభ్యర్థులు. ఒక 150 ప్రశ్నలు తయారు చేయలేని మీకు ఆ పదవులు ఎందుకని తిట్టిపోస్తాండ్రు. ఇవాళనైతే కొంతమంది అభ్యర్థులు పోయి ఏకంగా ఆఫీస్ ముంగట ఇట్లా పోస్టర్లు వేసిండ్రు. టీజీపీఎస్సీ అను నేను ఒక నియంతను, నేను తప్పంటే తప్పు, ఒప్పంటే టీజీపీఎస్సీ తప్పులు, నిరుద్యోగుల జీవితాల్లో నిప్పులు అని అనుకుంటా ఆఫీస్ గోడలకు ఇట్లా పోస్టర్లు అంటించిండ్రు. తెలుగు అకాడమీ పుస్తకాలు పోటీ పరీక్షలకు ప్రామాణికం కాదని ప్రభుత్వం కోర్టుకు చెప్పింది కాబట్టి అవిటిని కొని ఎవ్వరు చదవద్దని పోస్టర్లు వెలిసినాయి. తన్ను తెలెవ్వనోడు గోకు తెలేస్తాడా అన్నట్టు ప్రక్షాళన అని మెంబర్లకు చైర్మన్ను మారుస్తేనే తీరు మారని టీజీపీఎస్సీ పోస్టర్లు వేస్తే మారుతుందా అని అనుకుంటా పోతుర్రట అట్లకెళ్ళిపోయే నిరుద్యోగ అభ్యర్థులు.